ఓకే, మనం నిజామాబాద్ నగరంలోని ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద ప్రశాంతమైన వాతావరణంతో ఓటింగ్ ప్రక్రియ అనేది ప్రారంభమైపోయిందని చెప్పుకోవచ్చు. అయితే మనం ఇక్కడ గోలార్మాన్ దగ్గర ఎలక్ట్రిసిటీ ఆఫీస్ పోలింగ్ కేంద్రం వద్ద ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కూడా ప్రశాంతమైన వాతావరణాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ పోలీస్ సిబ్బంది ఏర్పాటు చేశారు. అలాగే 144 సెక్షన్ కూడా ప్రతి పోలింగ్ బూత్ వద్ద ఏర్పాటు చేశారు. మనం పోలీసులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూనే ఉన్నారు. మనం చూస్తున్నాం, ఇక్కడ విజువల్స్లో కూడా కనిపిస్తుంది. చూసుకుంటే ఇక్కడ బారికేడ్లను ఏర్పాటు చేశారు. లోపలికి ఎలాంటి వాహనాలు వెళ్లకుండా పోలింగ్ కేంద్రానికి 200 మీటర్ల నుంచి అవాంఛనీయ సంఘటన ఏదైతే చాలా దూరంలో అనేది కౌంటర్ని ఇట్లా ఏర్పాటు చేశారు. ప్రచారం చేయడానికి కూడా ఎలాంటి పార్టీ వాళ్ళకి కానీ ఇక్కడ అనుమతి లేకుండా 200 మీటర్స్ బయటనే అనుమతిని అయితే ఇచ్చారని మనం చెప్పుకోవచ్చు. ఈ కేంద్రం వద్ద కూడా ప్రశాంత వాతావరణం మనకు కనిపిస్తుంది. ఇక్కడ కూడా ఉదయం 7 గంటల నుంచే పోలింగ్ ప్రక్రియ అనేది ప్రారంభమైపోయింది. ఓటర్లు వారి యొక్క ఓటు హక్కును వెళ్ళి ఓటును వేసి రావడం జరుగుతుంది. నాలుగు చౌరస్తాల సైడ్ చూసుకున్నప్పటికీ ఎక్కడ చూసినా ప్రశాంత వాతావరణమే కనిపిస్తుంది. ఇక్కడ ఎవరు కూడా అవాంఛనీయ ఘటనలు చేయకుండా, అలాగే ఏదైతే ప్రచారం కూడా చేయకుండా ఏర్పాట్లు చేశారని మనం చెప్పుకోవచ్చు. ఓటేసి వస్తున్నారు, మరి ఓటర్తో మాట్లాడదాం. ఎక్కడి నుంచి వస్తున్నారు?
గోలన్మాన్.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి ఓటేస్తున్నారు?
20 ఇయర్స్ నుంచి.
ఎలా ఉన్నాయి ఏర్పాట్లు? ఎలా ఉన్నాయి అప్పటికిప్పటికే?
చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి. ఓకే, మరికొందరితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఓటేసారా సార్? ఓకే, ఎలా ఉన్నాయి ఏర్పాట్లు? ఎలా ఉన్నాయి?
పడగది.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి ఓటేస్తున్నారు?
బాగా సంవత్సరం 40 సంవత్సరాలు.
ఓకే, చూసారా, ప్రతి ఒక్కరు కూడా ఉదయం 7 గంటల నుంచే ఓటు హక్కున్న ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఓటు హక్కును అయితే వినియోగించుకుంటున్నారు. చూసుకుంటే ఏదైతే ఓటు ఎన్నికల నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకునే విధంగా ఈరోజు పనిదినం సెలవుని ప్రకటించడం జరిగింది. ఏదైతే 13వ డేట్ ఈ రోజున సోమవారం రోజున ప్రతి ఒక్కరికి సెలవు ఇవ్వాలని చెప్పేసి, లేదంటే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ఈసీ వెల్లడించడం జరిగింది. ఆ నేపథ్యంలో ప్రతి షాపులు కూడా మనం చూసుకుంటే అన్నీ క్లోజ్గా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా వచ్చి వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. అలాగే మద్యం షాపులు కూడా 11వ డేట్ నుంచి 13వ డేట్ వరకు గత 3 రోజులుగా అయితే వాటిని వైన్ షాపులు ఓపెన్ చేయొద్దని చెప్పేసి కూడా తెలపడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా, ప్రలోభాలకి గురి కాకుండా ఆ విధంగా ఏర్పాట్లు అయితే చేశారు.
మరి ప్రతి పోలీస్ కేంద్రం వద్ద కూడా 144 సెక్షన్ అమలు చేశారు. ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద పోలింగ్ సిబ్బంది ఒక క్యూ లైన్ పద్ధతిలో ఓటు హక్కును వినియోగించుకున్న మహారాణి శీలం జానకిబాయి సిర్నపల్లి గడి వద్ద పోలింగ్ కేంద్రం వద్ద మనం చూసుకుంటే ఒకసారి లోపలికి వెళ్ళి కూడా ప్రాసెస్ ఏ విధంగా జరుగుతుంది, ఓటర్లు ఏ విధంగా ఓటు వినియోగించుకుంటున్నారు అనే దృశ్యాలని మనం చూద్దాం. ఓకే, ఒక క్యూ లైన్ పద్ధతిలో మహిళలు పురుషులు సపరేట్ క్యూ లైన్ పద్ధతిలో వెళ్ళి వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఎలాంటి సందేహాలున్నా ఏమున్నా కానీ ఇక్కడ సిబ్బందిని ఏర్పాటు చేశారు. వారికి అడిగిన నేపథ్యంలో వారు చెప్తారు. అలాగే ఇక్కడ ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇక్కడ లీస్ట్ క్యాండిడేట్స్ ఎవరెవరు ఉన్నారు, ఏదేంటి అనేసి వాళ్ళ సింబల్ కూడా ఏంటి అని చెప్పేసి బయట కూడా ఒక బ్యానర్ లాంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ఓటర్ ఐడి మిస్ అయిన వాళ్ళు, లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి ఓటర్ ఐడి కూడా ఇక్కడ అందించడం జరుగుతుంది. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నేను 22 ఇయర్స్ నుంచి.
ఎలా ఉంది అప్పటికి ఇప్పటికి ప్రాసెస్ ఏ విధంగా ఉంది?
ప్రాసెస్ లాంగే ఉంది, అన్నీ పక్కా పకడ్బందీగానే ఉన్నాయి. అన్నీ స్లిప్ ఇచ్చేసినాము. ఈ మా ఏరియా నుంచి వేరే వారి ఏరియాకి షిఫ్ట్ అయిన వాళ్ళు ఇప్పుడు వచ్చి తీసుకుంటున్నారు.
ఇప్పుడు వచ్చి తీసుకుంటున్నారు.
ఓకే.
ఓకే, మొబైల్ ద్వారా అది ఆప్షన్ ఏంటి?
మొబైల్ ద్వారానా బిఎల్ఓ యాప్లో చెక్ చేసి వాళ్ళకు మొబైల్ నంబర్స్ ఉంటే కాల్ చేస్తున్నాము, లేకపోతే వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకుంటున్నారు.
ఓకే, ఇంకా చూసారా ప్రాసెస్ ఈ విధంగా ఉంది. సిబ్బందిని ఏర్పాటు చేశారు. ఇక్కడికి వచ్చి వారిని అడిగితే వాళ్ళు చెప్తారు. అలాగే ఇక్కడ మెడికల్ సిబ్బంది కూడా ఉన్నారు. చెప్పండి మేడం, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, ఎలా ఉంది,
ఎన్ని చేయట ఎన్ని సంవత్సరాలు అవుతుంది చేయబట్టి
ఏమేమి అందిస్తున్నారు ఇక్కడ?
ఓఆర్ఎస్ ప్యాకెట్స్ వాళ్ళకి జ్వరం, పారాసిటమాల్, కాల్షియం, మెట్రజల్ వాళ్ళకి ఏవి అవసరం ఉన్నాయో వాళ్ళకి ఖచ్చితంగా మెడిసిన్ అన్నీ అందిస్తున్నాము. ఎవరైనా పడిపోయినా చేసినా వాళ్ళకి వాటర్ బాటిళ్ళలో ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కలిపి వాళ్ళకి తాగించడం కానీ, వాళ్ళకి ప్యాకెట్స్ ఇవ్వడం కానీ అన్నీ అందజేస్తున్నాం.
ఓకే, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు?
ప్రొద్దున 6 నుంచి సాయంత్రం 6 దాకా.
ఓకే, చూసారా, మార్నింగ్ ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా మెడికల్ సిబ్బంది ఇక్కడ అందుబాటులో ఉంచడం జరిగింది. వచ్చినటువంటి వాళ్ళకి నీరసంతో కానీ ఏదైనా ఉన్నా కానీ ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందించడం, ట్యాబ్లెట్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సిర్నపల్లి గడి పోలింగ్ కేంద్రం వద్ద కూడా ప్రశాంత వాతావరణంతో ఓటర్లు వారి యొక్క ఓటు హక్కుని అయితే వినియోగించుకోవడం మనం చూసాం. ఇది ఈ పోలింగ్ కేంద్రం వద్ద సమాచారం. మరో పోలింగ్ కేంద్రం వద్ద కలుసుకుందాం. చూస్తూనే ఉండండి మీ K6 cameraman నాగరాజ్తో సంధ్య.